హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అమ్మవారి దయ వల్ల ప్రతి ఒక్కరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజుటి వీడియో డబ్బు ఉన్న వారి రహస్యం ఇదేనండి. ఉప్పు జాడీలో ఈ 3 వస్తువులు వేస్తే చాలు, పట్టిందల్లా బంగారం అవుతుంది. త్వరలోనే కోటీశ్వరులు అవుతారు. డబ్బు ఉన్నవారి రహస్యమే ఇది. ప్రాచీన కాలం పద్ధతి నుంచి వస్తుంది. ఇలా మీరు చేశారంటే చాలు, ఒకసారి చేస్తేనే రిజల్ట్ అనేది పెద్ద మొత్తంలో వస్తుంది. అది ఏంటో అని అందరికీ ఏదో ఒక ఆలోచన వస్తూ ఉంటుంది. ఉప్పు జాడీలో కల్లుప్పును మాత్రమే కదా వేస్తారు అని అందరూ అనుకుంటూ ఉంటారు. డబ్బు నిలవాలి అన్నా, కోటీశ్వరులు అవ్వాలి అన్నా, ఏం కావాలి అంటే అది కొనుక్కోవాలి అన్నా ఉప్పు జాడీలో శుక్రవారం రోజు, మంగళవారం రోజు, ఆదివారం రోజు, పౌర్ణమి తిథులలో మీరు ఈ 3 వస్తువులు వేస్తే చాలు, పట్టిందల్లా బంగారమే. కల్లుప్పు అంటే సముద్రపు ఉప్పు. ఈ ఉప్పును మనం ఎన్నో రకాలుగా ఉపయోగిస్తూ ఉంటాం. వంటలలో కాదు, అదేవిధంగా పూజలో కూడా ఎక్కువ ఉపయోగిస్తూ ఉంటాం. స్నానం చేసే నీటిలో కల్లుప్పు వేసుకొని స్నానం చేయటం వల్ల నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. కల్లుప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ తొలగిపోవాలి అన్నా, దరిద్రాలు మొత్తం వెళ్ళిపోవాలి అన్నా ఇల్లు తుడిచేటప్పుడు కాసంత కల్లుప్పు వేసుకొని ఇల్లు తుడవటం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అదేవిధంగా ఉప్పుతో దిష్టి తీసుకుంటే చాలు, మనిషికి ఉన్న దిష్టి సమస్యలు, పిల్లలకి ఉన్న దిష్టి సమస్యలు కూడా తొలగిపోతాయి. కల్లుప్పుకు అంత విశేషం ఉంది. అదేవిధంగా కల్లుప్పును మనం ఎన్నో రకాలుగా ఉపయోగించవచ్చు. ఇంట్లో ఉన్న నరదిష్టి తొలగిపోవాలి అన్నా, ఎదుటివారి కను మన మీద పడకుండా ఉండాలి అన్నా, ఇరువైపులా అంటే గడపకు ఇరువైపులా ప్రమిదలలో కల్లుప్పు పోసి పసుపు కుంకుమ ఉంచడం వల్ల కూడా ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ, నరదిష్టి, కనుదిష్టి, దరిద్రం అంతా తొలగిపోతుంది. అప్పుడు మీరు అనుకున్న డబ్బు సంపాదించగలరు. ఇప్పుడు ఉప్పు జాడీ విషయానికి వస్తే, ఉప్పు జాడీ చిన్నదైనా పెద్దదైనా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉప్పు జాడీ ఉండాలి. ఉప్పు జాడీ ఉన్న తర్వాత ఎప్పుడూ కూడా కల్లుప్పు నిండుగా ఉండాలి. చివరి వరకు అయిపోయేలా ఉంచకూడదు. అయిపోయిన వెంటనే మళ్ళీ కల్లుప్పుని నింపాలి. ఆ కల్లుప్పు నిండుగా ఉంటే ఇంట్లో డబ్బు కూడా నిండుగా ఉంటుంది. ఎటువంటి గొడవలు లేకుండా కుటుంబంలో ఉన్నవారు కూడా సంతోషంగా ఉంటారు. అదేవిధంగా ఒక గాజు పాత్రలో కల్లుప్పుని నింపి ఈశాన్య మూల పెట్టడం వల్ల కూడా లక్ష్మీదేవి కొలువై ఉంటుందనే చెప్పవచ్చు. ఎటువంటి అనార్థాల పాలవరు, అనారోగ్య సమస్యలు కూడా రావు అనే చెప్పవచ్చు. లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండాలి, సిరి సంపదలతో కలిసి రావాలి, ఎటువంటి అనార్థాలు అనారోగ్య సమస్యలు ఉండకూడదు అనుకుంటే ప్రతిరోజు కల్లుప్పును దేనికో ఒకదానికి వాడుతూ ఉండాలి. అంటే స్నానం చేసే నీటిలో కానీ, తడిబట్ట పెట్టే విషయంలో కానీ, దిష్టి తీసే సమయంలో కానీ పూజ గదిలో ఉంచడం కానీ ఇలాంటివన్నీ చేస్తూ ఉండాలి. అదేవిధంగా శుక్రవారం రోజు కల్లుప్పుని ఇంటికి తెచ్చుకోవడం వల్ల లక్ష్మీదేవిని మనం ఇంటికి తెచ్చినట్టే, జ్యేష్ఠాదేవిని తరిమి కొట్టినట్టే అవుతుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంది అంటే చాలు, ఎటువంటి అనార్థాలు కూడా జరగవు. డబ్బులు ఉన్నవారి రహస్యమే ఇదండి. ఉప్పు జాడి ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత ఉప్పు జాడీలో కల్లుప్పును నింపాలి. ఇలా నింపిన తర్వాత ఖాళీ అయిన వెంటనే మళ్ళీ నింపుకోవాలి. మనం పరిహారం చేసేటప్పుడు ఇల్లు మొత్తం కూడా శుభ్రంగా ఉండాలి. ఎటువంటి నాన్ వెజ్ అనేది అంటే నీసు అనేది తినరాదు. ఆడవారు అయినా మగవారు అయినా ఇలా చేసేవారు శుభ్రంగా ఉండాలి. మనసులో సంకల్పం చెప్పుకోవాలి. ఇంట్లో ఎటువంటి అనార్థాలు జరగకూడదు అని మనసులో అనుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు ఒక పసుపు కలర్ గుడ్డను తీసుకోవాలి. అంటే చిన్న కర్చీఫ్ అయినా పర్వాలేదు, పసుపు కలర్ది తీసుకోవాలి. పసుపు లేది అనుకుంటే వైట్ కలర్ కర్చీఫ్ని పసుపు రంగులో ముంచి తీసుకోవాలి. ముందుగా ఉప్పు జాడీని శుభ్రం చేసిన తర్వాత అందులో ఇలా పసుపు గుడ్డను వేయాలి. ఇలా వేసిన తర్వాత ముఖ్యంగా వాడవలసిన 3 వస్తువులు, 9 వక్కలు వేయాలి. ఈ వక్కలు వేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో కొలువై ఉంటుంది, సిరి సంపదలు కలిగి ఉంటాయి. ఇలా ఆ పసుపు కలర్ గుడ్డ మీద 9 వక్కలు వేసిన తర్వాత ఒక పసుపు కొమ్మును వేయండి. ఇంట్లో ఉన్న పసుపు కొమ్ము అయినా వాడకుండా ఉండే పసుపు కొమ్మును ఒకటి వేయాలి. ఎరగకుండా ఉండే పసుపు కొమ్మును వాడాలి. ఆ తర్వాత ముఖ్యంగా వేయవలసిన మూడో వస్తువు అండి, అతి జాగ్రత్తగా వేయవలసి ఉంటుంది, రాగి నాణెం. ఈ రాగి నాణెం కానీ లేకపోతే బంగారు వస్తువు ఒక చిన్న పుడక కానీ లేక బంగారు ముక్క ఇరిగిపోయి ఉన్నా సరే ఆ పసుపు కలర్ గుడ్డలో వేయాలి. మనం ఉప్పు జాడిలో పసుపు కలర్ గుడ్డ వేసి 9 వక్కలు, అదేవిధంగా ఒక పసుపు కొమ్ము, ఒక బంగారు వస్తువు లేదా రాగి వస్తువు వేయాలి. ఇలా ఉప్పు జాడీలో వేసిన తర్వాత ఆ పసుపు కలర్ గుడ్డని పైన ఊరికే అలా కప్పి ఉంచాలి. తర్వాత కల్లుప్పును వేయాలి. కల్లుప్పు వేసిన తర్వాత నిండుగా కల్లుప్పును వేసి ప్రతిరోజు ఆ కల్లుప్పుని వంటకి ఉపయోగిస్తూ ఉండాలి. ఇలా సగం అయిపోయిన వెంటనే మళ్ళీ తిరగా కల్లుప్పుని నింపుకొని ఉప్పు జాడి ఎప్పుడూ నిండుగా ఉంచేలా చూడాలి. 3 నెలలకు ఒకసారి ఆ కల్లుప్పును మారుస్తూ ఉంటే సరిపోతుందండి. ఇదేనండి డబ్బున్న వారి రహస్యం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching.